ఈటలపై కేసీఆర్ పత్రికలో విషం. హుజురాబాద్ సభకు జనం లేరంటూ అసత్య కథనాలు. నాటి కుట్రలను మళ్లీ తెరపైకి తెస్తున్న కేసీఆర్ అండ్ కో. గిట్టనోళ్లపై బురద జల్లడం, అసత్యాలు ప్రచారం చేయడం. మరోసారి ఈటలపై బురద జల్లుతోన్న రోత పత్రిక. కేసీఆర్ నిజస్వరూపం మరోసారి బయట పెట్టుకుంటున్నారు. గిట్టని వాళ్లపై విషం చిమ్మడం అలవాటుగా పెట్టుకున్న దొర మరోసారి ఈటలను చిన్నగా చూపించాలని కుతంత్రాలు పన్నుతున్నారు. తనతో ఉంటే ఓకే, లేదంటే బట్టకాల్చి మీదేయడం అలవాటుగా చేసుకున్న పైశాచికత్వాన్ని మరోసారి ప్రదర్శిస్తున్నాడు. కేసీఆర్ కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి రాజకీయాల నుండి ఈటలను ఫేడౌట్ చేయాలని కక్ష గడితే అక్కున చేర్చుకుంది హుజురాబాద్. దొర పెత్తనం ఏంటని గర్జించింది. ఇంకెక్కడైనా నీ ఆటలు హుజురాబాద్ గడ్డపై సాగవని తేల్చి చెప్పింది. హుజురాబాద్ జనం కేసీఆర్ అండ్ కోకు కర్రుగాల్చి వాత పెట్టారు. కానీ వారి బుద్ధిలో మాత్రం ఇసుమంత కూడా మార్పు రాలేదు. గిట్టని వాళ్ళు రాజకీయాల్లో ఉండరాదని, వారి అంతం చూడాలనే బరితెగింపు ఈటల విషయంలో మరోసారి రుజువవుతోంది. మరోసారి కేసీఆర్ పత్రిక ఈటల రాజేందర్ పై పడింది. బీజేపీ జనగర్జన సభకు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ రావడంతో పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు తరలి వచ్చారు. జమ్మికుంట సభకు జనం ఎలా వచ్చారో ఓసారి చూస్తే అర్థమవుతుంది. అందుకోసమే ఈ చిత్రాలు ఓసారి చూడాలి. హుజురాబాద్ లో బీజేపీ ఆధ్వర్యంలో జరిగిన సభలో జనం లేరంటూ నమస్తే కట్టుకథ రాసింది. జనమే లేరంటూ ఆ పత్రిక ఇష్టానుసారంగా కథనాలు వండి వార్చింది. అయితే వాస్తవం వేరు. ప్రధాన దినపత్రికలను చూస్తే నిజమేంటో తేలుతుంది. వచ్చే ఎన్నికల్లో గజ్వేల్ గడ్డపై ఈటల కాలు పెట్టబోతూ ఉండడంతో ఇప్పుడు కేసీఆర్ వెన్నులో వణుకు పుడుతోంది. హుజురాబాద్ ఓటర్లు నీకే అండగా ఉన్నామంటూ ఈటలకు జై కొడుతున్నారు. అదే సమయంలో గజ్వేల్లోనూ ఈటలకు జై కొడతామంటూ బడుగు బలహీన వర్గాలు రా రమ్మంటున్నారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఇప్పుడు కంగారు పడుతున్నారు. గజ్వేల్లో పోటీ చేస్తానని ఈటల ఇప్పుడు చెప్పలేదు. హుజురాబాద్ ఉప ఎన్నిక పూర్తయిన వెంటనే చెప్పారు. కానీ ఇప్పుడు ఈటలను బద్నాం చేసేందుకు నమస్తే తెలంగాణ కట్టుకథలతో నియోజకవర్గంలో ప్రజలను అవమానిస్తోంది. హుజురాబాద్ లో ఈటలను దెబ్బ కొట్టాలన్న వ్యూహమా అన్నది తేలాలి. కేసీఆర్, మీ ఆటలు ఇకపై సాగవు. తెలంగాణ ప్రజలకు నీ బండారం మొత్తం తెలిసిపోయింది. వచ్చే ఎన్నికల్లో నువ్వు ఏం చేయాలనుకున్నా, ఏం చేసుకున్నా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నీ మేనిఫెస్టో, నీ బడాయి మాటలు, కళ్ళబొల్లి కబుర్లు వినటానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. వచ్చే ఎన్నికల్లో అటు గజ్వేల్లోనూ ఇటు కామారెడ్డిలోనూ రెండు చోట్ల ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. నువ్వు చేసిన ప్రకటనలు, ఇచ్చిన హామీలు నీటి మీద రాతలుగా మారిన సంగతి ఓటర్లకు తెలియదనుకుంటున్నావా? చెట్టు పేరు చెప్పుకుని కాయలమ్ముకున్నట్టుగా ఇన్నాళ్లు తెలంగాణ పేరుతో ప్రజలను వంచించావు. తొమ్మిదిన్నరేళ్ల పాలనలో నీ బండారం అంతా బయటపడింది.